Welcome to P V R News. మాజీ సీఎం జగన్ నిర్వహించిన ఓదార్పు యాత్రలో గుంటూరులోని వెంగళాయపాలెం దగ్గర జగన్ కాన్వాయ్లోని ఒక కారు ఢీకొట్టడం వలన దళిత బిడ్డ సింగయ్య మృతి చెందాడని ఎస్సీ కార్పొరేషన్ డైరెక్టర్ సాతులూరి కుమార్ అన్నారు. ఆయన మాట్లాడుతూ ఈ ఘటనకు కారణమైన మాజీ సీఎం జగన్, మాజీ మంత్రి అంబటిపై మర్డర్ మరియు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని ఆయన పల్నాడు జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేశారు.
రెడ్డి వైసీపీ పార్టీ అనేది మన దళిత హంతకుల పార్టీ, దళిత ద్రోహి పార్టీ. వాళ్ళని ఎప్పుడు కూడా మన కుటుంబాల, మన గడపల కాడికి కూడా రాయొద్దని, రానివ్వద్దని ఈ సందర్భంగా తెలియజేస్తూ, జగన్మోహన్ రెడ్డి మీరు ఎన్ని చేసినా కానీ, ఎన్ని కుట్రలు చేసినా కానీ ఈ రాష్ట్రంలో మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, మా నారా లోకేష్ గారు, మా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి యొక్క మన్ననలు పొందిన ఈ యొక్క ప్రభుత్వానికి ప్రజలందరూ కూడా ఎప్పుడూ ఈ ప్రభుత్వానికి రుణపడి ఉంటారు. మీరు ఎన్ని వేషాలు వేసినా కానీ వైసీపీ పార్టీ అనేది.
డౌన్ చేయి, కొంచెం డౌన్ చేయి చెప్తా. ఆ, అది.
అందరికీ నమస్కారం. నా పేరు సాతులూరు కుమార్, ఏపీఎస్సీ కార్పొరేషన్ రాష్ట్ర డైరెక్టర్, పల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు కొమ్మాలపాటి శ్రీధర్ గారి ఆదేశాల మేరకు నిన్న మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి సత్తెనపల్లి పర్యటనలో భాగంగా ఏటుకూరు రోడ్డు పక్కన ఉన్నటువంటి వెంగళాపాలెం దగ్గర ఆ యొక్క కాన్వాయి గుద్దిని గుద్దటం జరిగింది. చనిపోయిన ఆ సింగయ్య గారు మా దళిత జాతికి సంబంధించిన వ్యక్తి. కనీసం కారు గుద్దిన తర్వాత మానవతా దృక్పథంతో కనీసం కారు ఆపి కూడా పరామర్శించకుండా జగన్మోహన్ రెడ్డి యొక్క బెట్టింగ్ బ్యాచ్ సత్తెనపల్లిలో ఉన్నటువంటి రెంటపాళ్ల గ్రామంలో పరామర్శకు వెళ్తున్నటువంటి వ్యక్తి కనీసం నీ యొక్క కారు తగిలిన మా కారు తగిలి చనిపోయిన మా వ్యక్తి, దళిత జాతి అయిన మా వ్యక్తిని పరామర్శించకపోవటం మా దళిత జాతి మొత్తాన్ని అవమానించటం. ఆ రోజున నువ్వు వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ అని చెప్పేసి అని రాష్ట్రంలో ఉన్న వాళ్ళందా వైసీపీ అంతా రెచ్చగొట్టి బెట్టింగ్లకు ప్రేరేపించి ఈనాడు బెట్టింగ్ల యొక్క బెట్టింగ్ల వల్ల చనిపోయినటువంటి కుటుంబాలను పరామర్శించటం రాష్ట్రంలో ఉన్న ప్రజానీకం అంతా తెలుసు తెలిసి ఉన్నది. అంతేకాకుండా మొన్న తెనాలిలో గంజా బ్యాచ్ని కూడా పరామర్శించి ఈ రాష్ట్ర ప్రజలకు నువ్వు ఏమి సమాధానం చెప్పాలో జగన్మోహన్ రెడ్డి నువ్వే ఆలోచించుకోవాలని తెలియజేస్తున్నాను. మీరు గంజా బ్యాచ్ రౌడీలను, దుర్మార్గులను, దోపిడీలను పరామర్శిస్తారు కానీ రాష్ట్రంలో ఉన్న ప్రజలు కష్టాలు నష్టాలు ఉన్నటువంటి వారి యొక్క బాధలను మీరు పంచుకోవడానికి మీరు ఎప్పుడూ ఉండరు, భవిష్యత్తులో కూడా ఉండరని ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు. నిన్న జరిగిన సంఘటనకు సంబంధించి మీరు రాష్ట్రంలో ఉన్న పోలీసు డీజీపీ గారు కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
మా యొక్క దళితులు చనిపోయిన దానికి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై ఎస్సీ ఎస్టీ కేసు పెట్టి ఈ కార్యక్రమం నిర్వహించినటువంటి మాజీ మంత్రి అంబటి రాంబాబు రాంబాబుపై కూడా ఎస్సీ యాక్ట్ కేసు నమోదు చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
శివమారుతి హాస్పిటల్, బస్టాండ్లోని వెంకటేశ్వర స్వామి గుడి వెనుక బజార్, మాచర్ల. డాక్టర్ పాత గీతాంజలి గారు, ఎంబీబీఎస్, ఎండి పీడియాట్రిక్స్, పల్స్ పిల్లల వైద్య నిపుణులు. అందించు వైద్య సేవలు: జ్వరం, ఆయాసం, విరోచనాలు, పచ్చకామెర్లు, ఫిట్స్, పుట్టుకతో వచ్చు వ్యాధులకు అత్యాధునిక చికిత్సలు, రక్త సంబంధిత వ్యాధులు, ప్రత్యేక సేవలు, nebulizer, advance phototherapy, radiant warmer therapy, twenty four by seven lab, pharmacy, emergency కేసులు చూడబడును. Doctor Raviteja Ramisetti, M B B S, M S general surgeon, M C H urology, consultant urologist and andrologist. కిడ్నీలో రాళ్లు, ప్రోస్టేట్ గ్రంథి సమస్యలు, అంగము మరియు బీజములలో సమస్యలు, మగవారి సంతానలేమి సమస్యలు, penile implants, TESA, microtest, endoscopy and lasers ప్రతి నెల రెండు, నాలుగవ బుధవారాలలో చూడబడును. వివరాలకు సంప్రదించండి Uppala Hanuman Sai, nine one double zero double two three one eight three and six three double zero eight zero seven one two three.
పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.